నామనుకో మహిమ కలుగునుగాక కీర్తనలు పదహారు చదువుకుందామండి దేవా నీ చూచి ఉన్నాను నన్ను కాపాడము నీవే ప్రభుడవు నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని ఏహోవాతో నేను మనవి చేయిదును నేను ఇలాగందును భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు వారు నాకు కేవలము ఇష్టలు ఏహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును వారర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను వారి పేర్లు నా పెదవుల నెత్తను యహోవా నా స్వాస్థ్య భా భాగము నా పానీయ భాగము నీవే నా భాగమును కాపాడుచున్నాను చున్నావు మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను నాకు ఆలోచనకర్త అయిన ఎహోవాను స్థుతించేదను రాత్రి గడియలో నా అంతరాంద్రియము నాకు బోధించుచున్నది సదాకాలము ఎహోవు నా గురి నిలుపుచున్నాను ఆయనను నా కుడి పాషయమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అందువలన నా హృదయము సంతోషించుచున్నది నా ఆత్మ హర్షించుచున్నది నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనియవు జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు దేవుడి వాక్యమును గాక ఆమె